ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's Inventory. Karthika మాసం చివరి రోజున పోలిపాడ్యమి. పోలి స్వర్గ విశిష్టత. కార్తీక మాసం ప్రారంభమైన శుక్లపాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరు రోజు అనగా మార్గశిర శుక్లపాడ్యం గడియలో చేయు దీపారాధనను పోలి స్వర్గం దీపారాధన అంటారు. ఇందుకు సంబంధించిన ఇతిహాసం: పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే రజక స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ వివాహాలైనాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు. ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికి తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది. కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తాకోడలు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దే వదిలేశారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి పత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవత్నామ పారాయణము చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాస మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలోకి వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకు వెళ్తున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలి స్వర్గానికి వెళుతుందని కేకలు వేశారు. ఆ కేకలు విన్న అత్తాకోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలం అని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళే రోజుగా ప్రశస్తమైంది.